Welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే పెబ్బేర్ మార్కెట్ అయితే ఉన్నాం. పెబ్బేర్ మార్కెట్లో వచ్చేసి ఎద్దుల రేట్లు అనేది ఎంత ఉన్నాయి అనేది ఒకసారి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఇక్కడైతే వ్యాపారం అయితే జరుగుతుంది, ఎంతవరకు జరుగుతుంది అనేది తెలుసుకుందాం. ఒకటి మార్కెట్ వచ్చేసి పెబ్బేర్ మార్కెట్, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం. మార్కెట్ వచ్చేసి ప్రతి శనివారం అయితే జరుగుతుంటుంది. ప్రతి శనివారం మార్నింగ్, నైట్ నుంచే స్టార్ట్ అయిపోతుంది. శుక్రవారం నైట్ నుంచి వ్యాపారం అంతా చాలా వరకు అయితే. అన్న, ఎవరు అనేవి? అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
180.
180? ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఎన్ని పళ్ళు ఉన్నాయి? అన్నీ వేసినాయి. ఓకే. యా ఊరు? రాయనపల్లి. సో వీళ్ళు వచ్చేసి రాయనపల్లి గ్రామం అంట. అన్న, అడిగిరా ఎవరన్నా? ఎంతవరకు అడిగినా? 140?
140.
145, 140 వరకు అయితే అడుగుతున్నారు వీటిని. అన్న, ఫోన్ నెంబర్ రేపు ఒకసారి. 83.
744.
744.
16. 16.
16.
061.
061. ఫ్రెండ్స్, వీళ్ళు వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చిండ్రు. కావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేయండి. వచ్చేసి పెబ్బేర్ మార్కెట్కి అయితే వచ్చినాయి గిత్తలు. గిత్తలు చూడడానికి అయితే పెద్దగా ఉన్నాయి. కాకపోతే అది ఇటు సైడ్ గిత్త ఒకటి కరెక్ట్ ఉంది. ఇది కొద్దిగా, ఈ గిత్త ఒకటి కొద్దిగా ఏం మంచిగా అనిపిస్తలేదు. ఓకే, పెబ్బేర్ మార్కెట్లో అయితే ఇక్కడ కూడా ఈ గిత్త అనేది వ్యాపారం అయితే అవుతుంది. ఏం రేట్ చెప్తున్నారు సరే వీళ్ళ దగ్గర. ఏం చెప్తున్నా అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నా?
50 అంటున్నాడు.
ఆ?
50 అంటున్నాడు.
ఎవరు?
ఈయన పెద్ద ఆయన. 2,000 తక్కువ 50కి అంటున్నాడు.
48,000 అడుగుతున్నా.
48,000.
50 అంటే 48,000 అడుగుతున్నాను. రైతు అయితే ఏమి ఇవ్వట్లేదు. ఈ గిత్త అయితే అమ్మడానికి అయితే వ్యాపారం అయితే అవుతుంది. ఇక్కడ అయితే గిత్తలు ఉన్నాయి. ఒకసారి వీటి రేటును కూడా కనుక్కుందాం ఒకసారి. చూడడానికి అయితే గిత్తలు బాగున్నాయి ఇవి. ఏం రేట్ చెప్తుందని కనుక్కుందాం. ఏం చెప్పిండు పెద్దనా? 165. ఎన్ని పళ్ళు ఉన్నాయి? ఆ? ఇది రెండు పళ్ళు ఉంది. అది? అది పాల పళ్ళదే. ఓకే, సేద్యమైన?
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి అయితే సేద్యం పోయినాయంట. ఒకటి వచ్చేసి రెండు పళ్ళ ఉంది, ఒకటి పాల పళ్ళు అయితే. పెబ్బేరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎంత రేటు?
1.65.
1.65 దాకా చెప్తున్నారు వీళ్ళు. ఏ ఊరు మీది?
రాయనపల్లి, పానగల్ మండలం.
రాయనపల్లి, పానగల్ మండలం, వనపర్తి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వస్తుంది వీళ్ళది. వ్యాపారం, రైతువా?
రైతు.
రైతువేనా? ఇక్కడ వచ్చేసి రైతేనంట. అయితే ఒకసారి కాంటాక్ట్ నెంబర్ అనేది అడుగుతా అన్న. ఫోన్ నెంబర్ రేపు.
9989.
9989.
5451.
5451.
44.
44. ఏం పేరు పేరు?
బాలరాజు.
బాలరాజు అంట ఇతని పేరు వచ్చేసి. కావాలనుకున్న వాళ్ళు అయితే కాల్ చేయండి. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. ప్లస్ ఇక్కడ కూడా అనేది ఒకసారి రేట్ అనేది కనుక్కుందాం. ఏం చెప్తున్నా అనేది. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
1,30,000 చెప్తున్నాం.
ఆ?
1,30,000.
1,30,000 చెప్పినావా?
అమ్మినాం, ఇది అమ్మినాం.
అత్తలు అమ్మినావా? ఇది ఒకటే ఉందా? ఆహా. 1,30,000 చెప్పినావా? ఎంత పోయింది అది?
54 పోయింది.
54,000కు పోయింది. ఓకే. జోడిని సింగిల్ సింగిల్ అమ్మినావు?
ఏ వాళ్ళు క్యాష్ బర్రె అది ఇంకా.
ఓకే.
రైతు.
వేరే వాళ్ళు అడిగినని ఇచ్చేసిండ్రా? ఫ్రెండ్స్, ఇవైతే అమ్ముడు పోయినాయంట. అయితే ఇతలకి ఒకటి అమ్ముడు పోయింది, అతను పోలేదంట. ఎన్ని పళ్ళు ఉన్నాయన్నా?
రెండు మాటలు పని చేసేది.
అతని పాల పళ్ళదే. ఓకే. ఇది వచ్చి ఇది రెండు పళ్ళ ఉందంట. ఇది వచ్చేసి పాల పళ్ళ దూడ ఒకటి ఉంది సింగిల్గా. ఎవరు మీది?
శనిగపల్లె.
శనగపల్లి మండలం?
ఇటిక్యాల మండలం.
ఇటిక్యాల మండలం, గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వీళ్ళు వచ్చేసి. ఫోన్ నెంబర్ చెప్పండి ఒకసారి.
799.
799.
75.
75.
86.
86.
101.
101. ఓకే. మరి ఇది ఒకటి సింగిల్గా ఎట్లా చెప్పినావు ఇది రేటు?
దీన్ని 75 చెప్తున్నా.
70 చెప్తున్నావు. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి 75,000 చెప్తున్నా అంట. ఈ జోడి అయితే రైతులు దీన్ని ఆశతోనే దీన్ని అయితే ఒక సింగిల్గా తీసుకున్నారంట. అయితే ఇది ఒక్కదాన్ని మాత్రం 75,000 చెప్తున్నారు. మార్కెట్ వచ్చేసి.